వెంకటాచలం టు కృష్ణపట్నం వెళ్ళే ఈ రహదారిలో ఉన్నటువంటి రైల్వే గేట్ దగ్గర అత్యంత రద్దీగా ఉండే ఈ రహదారిలో ఎక్కువ ప్రజలు అసౌకర్యానికి గురవుతున్నారు. అంటే ప్రతి పదహైదు నిమిషాలకు ఒకసారి గేట్ వేయడం, ట్రాఫిక్ ఆగిపోవడం, ఈ తీవ్ర అసౌకర్యం కలుగుతుంది రోడ్లో ప్రయాణించే ప్రయాణికులకి, ఈ ప్రాంతవాసులకి.
ఇక్కడ గోవర్ధన్ సార్ కాన్స్టిట్యున్సీలో అంబేద్కర్ బిడ్డలకి, జగజ్జీవనరావు బిడ్డలకి ఎటువంటి కొరత లేదు. ఎస్సీ ఎస్టీలకి ఫుల్ హ్యాపీ.
గౌరవ పెద్దలు మన ప్రీతమ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ గోవర్ధన్ అన్న ఈ సమస్య చెప్పారు.
ఏం కావాలో భుజం తట్టి పక్కన కూర్చోబెట్టి పనిచేసేటువంటి గొప్ప నాయకుడు. అంటే మీకు చెప్తున్నాను సార్.
సో మనం పోయి చూద్దామన్నారు. అందుకే ఈరోజు వచ్చి ఇక్కడికి ప్రత్యక్షంగా వచ్చి దీన్ని విజిట్ చేసి దీనికి సంబంధించిన ఎస్టిమేట్లు అన్నీ రివైజ్డ్ ఎస్టిమేట్లు వేసి వీలైన త్వరగా ఇది శాంక్షన్ అయ్యే విధంగా ఇద్దరం కలిసి పనిచేసి ఇది ఇది శాంక్షన్ అయ్యే విధంగా చూస్తాం.
వెంకటాచలం నుంచి ముత్తుకూరు మీదుగా కృష్ణపట్నంకి వెళ్ళేటువంటి అతి ప్రధానమైనటువంటి రహదారి అయినటువంటి దీన్ని ఎండింగ్ ఉంది. గతంలో వెంకయ్యనాయుడు గారు కూడా దీనికి సంబంధించి మంజూరు కోసం ప్రయత్నం చేయడం, అంచనాలు తయారు చేసి పంపించాం. ఈరోజు గౌరవ ఎంపీ గురుమూర్తి గారిని ఈ సందర్భం ప్రస్తావించినప్పుడు ఆయన వెంటనే స్పందించి వెళ్ళి పరిశీలిద్దాము అని చెప్పి చెప్పి ఈరోజు ఇక్కడికి రావడం, పరిశీలించడం, ప్రతిపాదనలు సిద్ధం చేయమని అధికారులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా సంవత్సరాలుగా, దాదాపుగా దశాబ్దాలుగా ఈ ప్రాంతవాసులు దాదాపుగా పద్నాలుగు గ్రామాలు, దీని చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాలన్నిటికీ కూడా ఇదే రహదారి అయింది. ఎప్పుడన్నా ఈ దారిన వెళ్ళాలి అంటే ప్రయాణికులు తీవ్రమైనటువంటి అవస్థలు పడుతున్నారు. పాపం చిన్నపిల్లలు, వృద్ధులైతే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్కసారి అయితే వరుసగా రైళ్లు రాకపోకలు సాగించేటువంటి రద్దీగా ఉన్నటువంటి ఈ మార్గం ఈరోజు ఒక రైలు ఓవర్ బ్రిడ్జ్ పెడితే బాగుంటుంది అని చెప్పి చెప్పి అనేక రకాలైనటువంటి ప్రత్యామ్నాయాలు కూడా చూసాం.
హోదా అయినటువంటి కిరీటం పెట్టుకుంటే ఇక్కడ గోవర్ధన్ రెడ్డి సార్ కాన్స్టిట్యున్సీలో అంబేద్కర్ బిడ్డలకి, జగజ్జీవనరావు బిడ్డలకి ఎటువంటి కొరత లేదు.
కానీ ఏవి కూడా ఫలించలేదు. ఆ సమస్య అలాగే ఉండిపోయింది. కాబట్టి ఆ సమస్య పట్ల చొరవ తీసుకోమని చెప్పి చెప్పి ఈరోజు ఎంపీ గారిని కోరాం. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలన్నీ కూడా సిద్ధం చేసి ఎంపీ గారికి పంపిస్తాం.
ఎస్సీ ఎస్టీలకి ఫుల్ హ్యాపీ. ఏం కావాలో భుజం తట్టి పక్కన కూర్చోబెట్టి పనిచేసేటువంటి గొప్ప నాయకుడు.
పంపించిన వెంటనే ఎంపీ గారు దాని గురించి తప్పనిసరిగా ఈ సమస్య పరిష్కారానికి చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తానని చెప్పి చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
అంటే మీకు చెప్తున్నాను సార్.
తప్పనిసరిగా ఈరోజు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి, ఏదైనా సమస్యలుంటే వెంటనే ఆలోచన చేసి వాటి మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తి, ఎక్కడన్నా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాడు. అందుకే ఈ ప్రాంతానికి సంబంధించి ఈరోజు జిల్లా కలెక్టర్ గారితో కూడా చెప్పాం. రిప్కోకు సంబంధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ ఒకరోజు సమీక్షించి దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్తానని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ప్రధానమైనటువంటి సమస్య యూరియా సమస్య ఉంటే చెప్పిన వెంటనే పదకొండవ తేదీ కేంద్ర మంత్రి వస్తున్నాడు, చర్చిస్తామని చెప్పి చెప్పాడు. ఆయనకు నేను ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసి ఇవ్వడం జరిగింది. ఒక మూడు వేల టన్నుల యూరియా ఇస్తే రైతాంగానికి సంబంధించి కొరత తీరుతుందని చెప్పి చెప్పాం. తప్పనిసరిగా ఇఫ్కో యాజమాన్యంతో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులతో మాట్లాడి దానికి సంబంధించినటువంటి యూరియా కూడా ఎక్కడ కొరత లేకుండా చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్పి ఈరోజు ఎంపీ గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించి ఏవేవి పనులు పెండింగ్ ఉంటాయో అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన ఎంపీ గారి ద్వారా ఈ ప్రాంతానికి సంబంధించి ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేస్తున్నాడు, కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు ఒక నమ్మకం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయో వాటన్నిటినీ ఒకరోజు సమీక్షించి దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్తానని చెప్పి చెప్పాడు. అదేవిధంగా ప్రధానమైనటువంటి సమస్య యూరియా సమస్య ఉంటే చెప్పిన వెంటనే పదకొండవ తేదీ కేంద్ర మంత్రి వస్తున్నాడు, చర్చిస్తామని చెప్పి చెప్పాడు. ఆయనకు నేను ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసి ఇవ్వడం జరిగింది. ఒక మూడు వేల టన్నుల యూరియా ఇస్తే రైతాంగానికి సంబంధించి కొరత తీరుతుందని చెప్పి చెప్పాం. తప్పనిసరిగా ఇఫ్కో యాజమాన్యంతో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులతో మాట్లాడి దానికి సంబంధించినటువంటి యూరియా కూడా ఎక్కడ కొరత లేకుండా చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్పి ఈరోజు ఎంపీ గారు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థకు సంబంధించి ఏవేవి పనులు పెండింగ్ ఉంటాయో అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన ఎంపీ గారి ద్వారా ఈ ప్రాంతానికి సంబంధించి ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు పెద్దపీట వేస్తున్నాడు, కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు ఒక నమ్మకం విశ్వాసం కలిగించేటువంటి పార్లమెంట్ సభ్యులుగా యువకుడు ఈరోజు నూతనంగా ఎంపిక చేసినటువంటి గురుమూర్తి గారు చొరవ తీసుకోవడం అనేటువంటిది సంతోషించదగినటువంటి విషయం. ఈ సందర్భంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ అతి త్వరలోనే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆర్వైబీతో పాటు ఇతర సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.